స్వామి.
యాషువ మెస్సయ్య గారి దివ్య నామంలో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు, శుభాకాంక్షలు తెలియపరుస్తూ, యాషువ మెస్సయ్య గారు దినమంతా మనకు తోడై ఉండును గాక. పాట విందాం. తండ్రికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఉత్సాహంగా ఆయన అభిషేకం. నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయ్యా, నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయ్యా. తడిసెదను నీ జీవనదిలో, తడిసెదను నీ జీవనదిలో, తడిసి తడిసి ఆనందించెదం, తడిసి తడిసి ఆనందించెదం. నీ ఆనంద తైలముతో మమ్ము అభిషేకించుమయ్యా, నీ ఆనంద తైలముతో మమ్ము అభిషేకించుమయ్యా. హల్లెలూయా. వీడిపోయెను నా పాప సంకెళ్ళు, తొలగిపోయెను శాపకట్లు. వీడిపోయెను నా పాప సంకెళ్ళు, తొలగిపోయెను శాపకట్లు. మెస్సయ్యా నీవే ఇచ్చావు రక్షణ, మెస్సయ్యా నీవే ఇచ్చావు రక్షణ. నేను మరువగలనా నీ మంచి ప్రేమన్, నే మరువగలనా నీ మంచి ప్రేమ. నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయ్యా, నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయ్యా. గ్లోరీ.
నీ ఆత్మ నాకు తోడుండగా నే కానెన్నడు ఒంటరిని. నీ ఆత్మ నాకు తోడుండగా కానెన్నడు ఒంటరిని. ప్రేమా ప్రవాహం ఉంచవే నాలోన, ప్రేమా ప్రవాహం ఉంచవే నాలోన. నే మరువగలనా నా హృదయంలో, నే మరువగలనా నా హృదయములో, నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయ్యా. నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయ్యా. గ్లోరీ. హల్లెలూయా, హల్లెలూయా. శ్రేష్టమైన వాక్య భాగాన్ని విందాము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి, దావీదు రాసిన కీర్తన గ్రంథంలో నుండి కొన్ని మాటలు, ఈ వాగ్దానాలన్నీ కూడా మనం నేర్చుకుంటున్నాం. పరమ తండ్రికి మహిమ కలుగును గాక. యావే తండ్రి ఇచ్చినట్టి ఈ వాగ్దానాలు ఈ దినమంతా మనం నెమరు వేసుకొని ప్రతి విషయంలోనూ యావే యొక్క కృపలో ముందుకెళ్ళే వారమై ఉన్నాము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి కీర్తన గ్రంథము 145 అధ్యాయం 14వ వచనంలో ఈ రీతిగా రాయబడింది. ఏం రాయబడింది అంటే, యావే తండ్రి పడిపోయిన వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ కూడా లేవనెత్తువాడు అని ఈరోజు ఈ వాగ్దానం తెలియపరుస్తూ ఉంది. అయ్యా, నీ రాజ్యం తరతరాల వరకు ఉండును, నీ పరిపాలన చాలా శాశ్వతమైందయ్యా, నీ పరిపాలన తరతరములకు నుండును, నీ రాజ్యము శాశ్వతమైందని భక్తుడు సెలవిస్తూ, అయ్యా, యావే తండ్రి పడిపోయిన వారందరినీ కూడా లేవనెత్తువాడు, ఉద్ధరించువాడు, ఆదరించువాడు, కృంగిపోయిన స్థితిలో ఉన్న వారిని ఆయన లేవనెత్తువాడు అని బైబిల్లో తెలియపరచబడుతూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక వ్యక్తి లూకా సువార్తలో మనకు కనిపించింది. ఒక ఆమె, ఆమె 18 సంవత్సరాల నుంచి మందిరానికి వెళుతూనే ఉంది. కానీ ప్రియ సహోదరులారా, ఆమె పడిపోయి, వంగిపోయి, కృంగిపోయిన స్థితిలో ఉన్నట్టు ఆమెని యాషువ మెస్సీయ వారు అంటారు, అమ్మా, అయ్యా, ఎంతకాలం అయింది ఈ స్థితిలో వచ్చని? ఎక్కడికి వెళ్తున్నావు? నీ పేరేంటి? నీ ఊరేంటి? నీకేం కావాలా? బంగారం కావాలా? ఎండి కావాలా? గృహాలు కావాలా? ఏదైనా డబ్బు కావాలా? అడగలామే. ఆమెని పిలిచమ్మా రాని పిలిచి చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు ఆమె చక్కగా నిలబడిందంట. మరి సహోదరి సహోదరులారా, 18 సంవత్సరాల నుంచి అదే స్థితిలో ఉన్నట్టు ఆమెని మనం ఆరాధిస్తున్నట్టు మన ఆరాధ దైవం రక్షకుడు యాషువా మెస్సీ వారు బాగు చేసినట్లుగా రాయబడింది. ఏ స్థితిలో నువ్వు పడిపోయావో నీ దగ్గరకు వచ్చి నీ భుజం తట్టి ఆయన లేవనెత్తువాడు ఆయన కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న సహోదర సహోదరి సహోదరులారా, ఈరోజు నువ్వు ఏ స్థితిలో నుండి నువ్వు కృంగిపోయావో పడిపోయావో ఒకసారి నీవు ప్రభు పాదాల దగ్గరికి, యాషువా మెస్సీ దగ్గరికి వస్తే ఆయన నిన్ను లేవనెత్తి ఆయన నిన్ను ఉద్ధరించువాడు అయి ఉన్నాడని రాయబడింది. 10వ అధ్యాయం కీర్తన గ్రంథం 14 వచనంలో కూడా తండ్రి లేని వారికి నీ సహాయం చేయవాడు నీవే అయ్యా అని, నిజంగా తమను కప్పచెప్పుకున్న వారిని రక్షించువాడని రాయబడి ఉంటుంది. 146 అధ్యాయం 8వ వాక్యంలో యావే తండ్రి కృంగిన వారిని లేవనెత్తువాడు ఆయనే, యావే తండ్రి నీతిమంతులను ప్రేమించువాడు ఆయనే అని రాయబడింది. నువ్వు తండ్రిని ప్రేమిస్తే యావే తండ్రి దగ్గరకు వచ్చి నువ్వు ఆయన పాదాలు మొక్కినప్పుడు ఖచ్చితంగా ఆయన సహాయకుడై ఉన్నాడు అని రాయబడింది. కనుక ఆయన ప్రేమిస్తాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థితిలో నువ్వు పడిపోయినా, నీ కళ్ళను అపవిత్రపరచుకున్నావేమో, నీవు ఇక నాకెవరు లేరని సహాయం చేసేవారు లేరని కృంగిపోయావేమో, కానీ ఆయన అంటాడు, లేవనెత్తువాడు నిన్ను ప్రేమించేవాడు నా ప్రభు అని బైబిల్ తెలియపరుస్తుంది. 47 అధ్యాయం కీర్తన గ్రంథం, యావే తండ్రి దీనులను లేవనెత్తువాడు ఆయన అని, దీనత్వం కలిగి ఆయన పాదాల దగ్గరికి వస్తే ప్రేమించువాడు లేవనెత్తువాడు అని రాయబడింది. 10వ అధ్యాయం 18వ వచనంలో ఆయన తల్లిదండ్రులు లేని వారికి ఎదవరాలకు న్యాయము తీర్చును అని రాయబడింది. ఈరోజు కృంగిపోతున్నావా? తల్లిదండ్రులు లేరని బాధపడుతున్నావేమో, అనాథగా ఉన్నానని కృంగిపోతున్నావేమో, ఈరోజు ఆయన నీ పక్షంగా న్యాయం తీరుస్తాడు. నిజంగా నీకు ఎటు వెళ్ళినప్పటికీ అన్యాయం ఎదురొస్తుందేమో, బలహీనురాలువై తిరుగుతున్నావేమో, కానీ నీ పక్షంగా న్యాయం తీర్చి నీ భారమంతా తొలగించడానికి ఈరోజు వచ్చాడు. కాబట్టి ఆయన నిన్ను, నీ భారాన్ని, నీవు కృంగిపోయిన స్థితిని ఆయన చూసి నిన్ను ప్రేమించి లేవనెత్తడానికి ఈరోజు ఆయన నీ దగ్గరికి వస్తున్నాడు. కాబట్టి మనం ఆయన పాదాల దగ్గరికి రావాలని కోరుకుంటూ, మనకు తెలుసు కదా, మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వాక్యంలో, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానంటున్నాడు. మనం ఆయన దగ్గరకు వస్తే ఆయన మన దగ్గరకు వస్తాడు. నువ్వు ఏ స్థితిలో కృంగిపోయావో, ఏ స్థితిలో నువ్వు పడిపోయావో, ఈరోజు ఈ దినం ఆయన నిన్ను లేవనెత్తడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన పాదాల దగ్గరకు వస్తావా? ఆయన ఏ స్థితిలో పడి ఉన్నప్పటికీ, నువ్వు ఎలాంటి వ్యక్తి అయినప్పటికీ, ఎలాంటి ఆ స్థితిలో నువ్వు ఉన్నప్పటికీ నిన్ను లేవనెత్తి ఉద్ధరించి నిన్ను ప్రేమించువాడు మన పరమ తండ్రి అని చెప్పి ఈ లేఖనంలో రాయబడింది. కనుక ఆయన ఆనంద తైలముతో నిన్ను అభిషేకించి, ఆయన రక్తం పెట్టి ఆ మురికిని తుడిచివేసి, పాపపు కట్లను ఇడిపించి, నిన్ను ఉద్ధరించి లేవనెత్తి, ఆయన కృంగిపోయిన స్థితిని, వంగిపోయిన స్థితిలో ఉన్న ఆమెను లేపి, 18 సంవత్సరాల నుంచి అదే స్థితిలో ఉన్న ఆమెని ఆయన హస్తం వేసినప్పుడు బాగు చేశాడు. నిన్ను కూడా బాగు చేయడానికి సిద్ధపడుతున్నాడు. నువ్వు ఏ స్థితిలో పడిపోయావో ఈరోజు ఆయన నిన్ను పిలుస్తున్నాడు. కాబట్టి ప్రార్థన చేసుకుందామా? తండ్రి మనందరినీ ఆశీర్వదించును గాక. ప్రార్థన. మహిమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి అయిన తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తోత్రాలయ్యా. ఈ దినం ఎందరైతే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారో వారిని, వారి కుటుంబాల పిల్లలు దీవించండి, మేలుతో నింపండి. ఈరోజు పుట్టినరోజు, వివాహ వేడుకలు అయ్యా, ఈది సువార్త నైనా సభలు జరిపిస్తున్న నీ బిడ్డలు ఆశీర్వదించమని, మేలుతో నింపమని, నీ కృపతో నింపి సహాయం చేయమని, కృంగిపోయిన వారిని లేవనెత్తువాడు నీవని తండ్రి లేఖనాల ద్వారా మాతో మాట్లాడుతూ వచ్చారయ్యా. మనందరినీ ఆశీర్వదించి కృపతో నింపుతారని, ఈ దినమంతా నీ దీవెనలతో నింపి సహాయం చేయమని అతి త్వరలో రానై ఉన్న యాషువా మెస్సయ్య గారి నామం ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈ కార్యక్రమాన్ని ఇంతవరకు చూసిన మీ అందరికీ నా ప్రేమపూర్వక షలోమ్. ఈ కార్యక్రమం గురించి అనేకులకు తెలియపరచండి. యావే తండ్రి మనందరినీ ఆశీర్వదించును. షలోమ్.